అభిముఖో భవ, అభిముఖో భవ, వరదో భవ, వరదో భవ, సుపుత్ర భవ. శుక్లం యజ్ఞోపవీతం పరమస్తు తేజ శ్రీ మహాగణదేవతా ప్రీత్యర్థం యజ్ఞోపవీత ధారణం సమర్పయామి. ఓం గంధం తీసుకోండి. పెట్టుకున్నారుగా.
ఈడ పెట్టుకున్నాను, మళ్ళా దూరం పోతే మళ్ళా కరెక్ట్.
శ్రీగంధాన్ ధారయామి. మహాగణదేవతా ప్రీత్యర్థం శ్రీగంధాన్ ధారయామి. ఓం అథ పుష్పాణి పూజయామి. ఆయనేతే పరాయణే దుర్వారోహంతు పుష్పిణీః పుండరీకామిని సముద్రశ గృహాయినే స్కందపూర్వజః. ఓం వినాయకో విఘ్నరాజో గౌరీపుత్రో గణేశః సంతానగ్రహీభూతో దక్షోధ్యక్షో ద్విజప్రియः సర్వసిద్ధికర్త సర్వదర్యో సర్వప్రియः సర్వాత్మక సృష్టికర్త దేవో అనేకాశుభ శుద్ధభూతిశ్రేశాంతో హరి గజానః వై మాత్రే భక్త విఘ్న వినాశనః ఏకదంతః
లేవు. లేదు, వాళ్ళని అడగా. కర్పూరం ఇది కాదు, అది బయట వెలిగే. దాని మీద పెట్టి.
తాంబూలం రెడీ పెట్టాలి, తాంబూలం రెడీ పెట్టాలి. అంటే నాలుగు పళ్ళు పెట్టేసి, పళ్ళు పెట్టేస్తే ఒక ప్లేట్లో పెట్టేస్తాను నైవేద్యం. ఒక కొబ్బరికాయ తీసుకుని కొబ్బరికాయ వేసేసాను. అంటే నాలుగు రెడీ. హర పార్వతీపతయే హర హర మహాదేవ.
చమా. ఈ దేవాలయం అంతా అప్పుడుదేనా?
అనేది
అమ్మా అమ్మ అమ్మ. అమ్మా, జరగండి జరగండి అక్క. అక్క వెనక్కి రా శివ.
రాముడన్నా వాళ్ళు ఇదే చెప్పారు. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఫస్ట్ నీళ్ళు తీసుకోండి, వేస్తే కొంచెం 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 కొంచెం. ఓకే ఓకే. అందుకే ఒక చెట్టు రెండు చిలకలు అన్నారు. ఒక చిలక జీవాత్మ, ఇంకో చిలక పరమాత్మ. ఆయన ఉంటేనే మనం ఏదైనా చేయగలం, మాట్లాడగలం, కదలగలం, చేయగలం. ఆయన ఒకవేళ నిర్గమిస్తే మనం అచేతనం వచ్చేస్తుంది, మనకు చేతనాశక్తి ఉండదు.
కళ్ళతో తొడుగునట్టు ఆట.
ఓకే స్వామి.
ఇక్కడ లైవ్ చూస్తున్నాం కాబట్టి.
దురాదర్శాం చిత్తపుష్టాంగం ఈశ్వరీకం సర్వభూతానాం తాభువ శ్రీగంధాం ధారయామి.
అడుగు అట్లా ఏమైనా ఉంటే. ఉమ్. ఉమ్.
ఓం అత పుష్పాణి పూజయామి.
ఉమ్.
ఓం
ఆ?
ఈశ్వరాయ నమః, బదరికాశ్రమవాసినే నమః, దేవాసుర సంసేవితాయ నమః, గౌరీనాథ నమః, కేదారేశ్వరాయ నమః, అక్షయభాగ్యప్రదాయ నమః, సర్వశుభంకరాయ నమః, అవ్యయాయ నమః, అనంతరూపాయ నమః, వ్యోమకేశాయ నమః, వారణాసీపురపతాయ నమః, వందితాయ నమః, యజ్ఞసమహితాయ నమః, మణికర్ణికా తీర్థనిలయాయ నమః, వర్ణాన్ ముక్తిదాయకాయ నమః, గౌర గౌతమారాహితాయ నమః, శివాయ నమః, గౌతమి జన్మకాలాయ నమః, బ్రహ్మచాపపరాయ నమః, త్ర్యంబకాయ నమః, సుతీర్థాయ నమః, శర్వాయ నమః, దేవసర్వప్రదాయ నమః, యజ్ఞరూపాయ నమః, మృత్యుంజయాయ నమః, సీతాభూమి సీతావాసాయ నమః, నాగరా నాగనాథాఖ్య వర్జిత వర్ణితాయ నమః, దారుణ దారకాదీక్ష శాంతకాయ నమః, భక్తరక్షకాయ నమః, ఢాకి నివాసాయ నమః, ఓం భీమేశ్వరాయ నమః, భీమశంకరాయ నమః, భీమాసుర వివృద్ధరాయ నమః, మాణిక్యాంబ ప్రియనాథ నమః, దక్షాన పరివాసాయ నమః, అమృతాయ నమః, స్వరూపితాయ నమః, శ్రీ చంద్రశేఖర.
ఆడ మనం బ్యాగులు కాడ
ఓం నమః శివాయ. హర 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 మహాదేవ.
వెనక్కి వెనక్కి జరమా.
నాలుగు దిక్కు
సైడ్ మా, సైడ్ అమ్మా.
అక్క కుమారక దేవస్థానం ఇస్తుంది మీకు. అమ్మ ఇస్తా. కిషోర్ రా, నువ్వు రా స్వామి. ఏం లేదు అది నా
గజ్జల్లో అందుకు ఆడ ఉండి పెట్టినారు చూడు.
మనస్ఫూర్తిగా ఆ జ్యోతి స్వరూపుడైనటువంటి స్వామి వారిని మనసులో ఎటువంటి కల్మషం లేకోకుండా మీకున్నటువంటి కోరికలు కానీ మీకున్నటువంటి కష్టాలు ప్రతి ఒక్కటి కూడా జ్యోతి స్వరూపుడైన ఈరోజు పుష్పాచలేశ్వర స్వామి ఎంతో మంది కూడా ఇది మొబ్బు దేవాలయం, మొబ్బు దేవాలయం అంటే వెలుగు లేదు. ఈ రోజు కోట్లూరు స్థానిక ప్రతి ఒక్క కుటుంబానికి కూడా వెలుగు వస్తుంది. ఇదిగో నడికట్టు దేవాలయం ఉన్నటువంటి పుష్పాచలేశ్వర స్వామి లేచి కూడా ఈ రోజు గర్భ మండపంలోకి వచ్చారు.
మా మా.
ఆ స్వామి వారి యొక్క దర్శనం ఈ రోజు మనకు జ్యోతి స్వరూపుడు జ్యోతిర్మయమై పుష్పాచలేశ్వర స్వామి స్వయంభు లింగం అండి. ఇది ఎవరు కట్టించినటువంటి లింగం కాదు, ఎవరు ప్రతిష్ఠించినటువంటి లింగం కాదు, తనకు తానుగా ఉద్భవించినటువంటి ఉద్భవ లింగము. ఉద్భవ స్వరూపుడు జ్యోతిర్మయుడు అవబోతున్నాడు కొద్ది క్షణాల్లో. మరి కొద్ది క్షణాల్లోనే జ్యోతిర్మయుడు అవుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా దేవునామ స్మరణతో దేవుని నామస్మరణతో మీరు ఆయనను కోరుకోండి. నిండు మనసుతో ఎటువంటి కల్మషం పెట్టుకోకండి, రాగద్వేషాలు పెట్టుకోకండి. కేవలం స్వామి మీ యొక్క దయాదాక్షాలు, మీ యొక్క దర్శనం మాకు కలగాలి. ఈ రోజు మేము ఇంత మబ్బుల్లో వచ్చాం, మబ్బులైనటువంటి మా జీవితాలలో కూడా వెలుగు ప్రసాదించండి. ఈ రోజు ఆయన వెలుగు ప్రసాదించడానికి మాఘ చతుర్దశి నాడు ఆయన ఈ రోజు మనకు జ్యోతి స్వరూపుడై కనబడుతున్నాడు. ఆ స్వామిని నిండు మనసుతో, నిండు హృదయముతో, స్వామి మాకు ఎటువంటి కల్మషం లేదు, ఈ రోజు మా జీవితము, మా పంచాయతీ కూడా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆనందమయం అవ్వాలనేసి వేడుకుందాం.
నేను ఏం చెప్తానమ్మా, మీరు కొబ్బరికాయ కొట్టండి, నైవేద్యం పెట్టేస్తాను. రండి మా, ముందు వచ్చేసేయండి,
సైడ్కి వచ్చేసేయండి అమ్మా.
టెంకాయలు మీ దాన్ని అక్కడ పెట్టండి.
ఏంది కొంచెం అట్లా సైడ్కి వచ్చేసేయండి.
బాగా వెనక్కి రండి.
కొట్టిండే కొట్టిండే వాళ్ళు
డ్రమ్స్ పెట్టుకోనైనా
ఈ పిల్లోడు ఆయనకేనా లైట్ వేసేది?
రామచంద్ర ప్రభు దయానిధి.
ఏమ్మా,
లైట్ ఆయన కూడా
ఆయనే స్పెషల్ ఏం కాదులేమ్మా, అందరూ అందరూ సమానమే.
మీరు కొట్టినారా టెంకాయ?
మహాదేవ పుష్పాచల మహారాజ్ కే, పుష్పాచల మహారాజ్ కే. హర హర మహాదేవ. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ జిల్లా వల్లూరు మండలం కోట్లూరు పంచాయతీలోని Pushpachala కొండపైన కొలువైనటువంటి స్వయంభు శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో మాఘ చతుర్దశి నాడు ఈరోజు పుష్పాచలంలో తొలిసారిగా తొట్ట తొలిసారిగా మహాశివరాత్రి సంబరాలు అనేటువంటి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారంతా దివ్య భవ్యమైనటువంటి జ్యోతి దర్శనం అనేటువంటిది ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. కోట్లూరు స్థానిక భక్తులు అలాగే యావత్ హిందూ సమాజం మధ్య ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క జ్యోతి దర్శనంని ఈ రోజు మనము గత సంవత్సరం నుంచి కూడా ఎంతో పాటుపడినటువంటి పూజలు నోచుకోనటువంటి దేవస్థానము కోట్లూరు పంచాయతీలోనే నడిగట్టు పైన ఉన్నటువంటి Pushpachala పైనటువంటి కొలువైనటువంటి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారు. ఈ దేవస్థానం ఎవరు పట్టించుకోకుండా పూజలకు నోచుకోకుండా నిర్జీవంగా దుండగుల చేత ధ్వంసం చేయబడినటువంటి యొక్క దేవస్థానంలో అస్తవ్యస్తంగా సారాయి సీసాలు, గుప్త నిధుల కోసం తవ్వకాలు రకరకాలు ఏమి జరగకూడదు. అసలు ఇది దేవస్థానమే కాదు, ఒక దారుణటువంటి దారుణమైనటువంటి ప్లేస్ కూడా. మన ఇల్లు కూడా అంత అధ్వానంగా ఉండదు. ఎప్పుడైతే మన దేవస్థానం బాగుంటుందో ఊరు సుభిక్షంగా ఉంటుంది, ప్రతి గ్రామం ప్రతి కుటుంబం కూడా సుభిక్షంగా ఉంటుంది. అలాంటి దివ్య భవ్యమైన దర్శనానికి సాంకేతమే ఈరోజు స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దివ్య భవ్యమైనటువంటి దర్శనం. ఈరోజు sreeramarajyam Hindutva Chaitanya Vedika trust ద్వారా అలాగే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థాన పునః ప్రారంభకులైనటువంటి అంబాభద్ర Andakondaramudu గారి యొక్క సమక్షంలో అధ్యక్షతలో మా యొక్క ట్రస్ట్ యొక్క ప్రధాన కార్యదర్శి అశ్విని గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయినటువంటి కోఆర్డినేటర్ ఉన్నటువంటి కిషోర్ యాదవ్ గారు, అలాగే మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్స్ కి కూడా, ప్రతి ఒక్క అధికారికి కూడా, మాకు ఎవరైతే అనుమతులు ఇచ్చారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం శిరస్సు వంచి. ఎందుకనంటే వాళ్ళు చేయకపోతే, వాళ్ళ అవకాశం ఇవ్వకపోతే ఈరోజు మనం దివ్య భవ్యమైనటువంటి దర్శనం చూసేవారమే కానే కాదు. ఈరోజు తొట్టతొలిగా ఈరోజు అర్ధరాత్రి పూట కూడా మనం ఈరోజు పూజలు చేస్తున్నామంటే అధికారులు ఆ యొక్క స్వయంభూ శ్రీ పుష్పేశ్వర స్వామి వారి యొక్క దివ్య భవ్యమైనటువంటి కృపా కటాక్షం వల్ల మళ్ళీ ఈరోజు మొబ్బు దేవాలయం అని పిలువబడుతున్నటువంటి, ఎందుకనంటే వెలుగు లేదు, వెలుగు లేనటువంటి స్వామి వారికి ఈరోజు మనకు ఆయననే ఈరోజు వెలుగుగా వచ్చేసి ఈరోజు మనకు భక్తులందరికీ కూడా ఇంతమంది భక్తులు కూడా ఈరోజు సమక్షంలో స్వామివారి యొక్క దర్శనం కోసం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మమ్మల్ని నమ్మి ఈరోజు మా యొక్క స్వామివారి యొక్క దివ్య భవ్య దర్శనానికి ఈ రోజు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మాకు సహకరించినటువంటి, మా ట్రస్ట్ కు సహకరించినటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా ధన దాన వస్తు రూపంలో ఏదైనా సరే మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే మీరు లేకపోతే ఈ రోజు ఏమీ లేదు. అందుకని ఈ రోజు ఒక పురాతనమైనటువంటి దేవస్థానం మళ్ళీ జీర్ణోద్ధరణ జరిగింది. తొట్టతొలిగా ప్రతి నెల కూడా మాస శివరాత్రి సంబరాలు. అమ్మా వినండి, మీకోసమే ఇది, భక్తులు స్థానికులు మీకోసమే, మీ కుటుంబాలు బాగుంటే కాదు, ఈరోజు దేవస్థానం పురాతన దేవాలయం బాగుండాలి. దేవాలయం బాగుంటేనే ప్రతి ఒక్క కుటుంబాలు కూడా రౌడీజం, గూటాయిజం, బాంబులిజం అన్ని కూడా నశించిపోతాయి. ఈరోజు కోట్లూరు అనేటువంటిది కైలాసం, కైలాసమే. కైలాసం అవడానికి ఈరోజు Pushpachala లో వెలిసినటువంటి స్వయంభూ శ్రీ పుష్పేశ్వర స్వామి వారి యొక్క దివ్య భవ్యమైనటువంటి కటాక్షములు ప్రతి ఒక్క కుటుంబం పైన, ప్రతి ఒక్క వారి పైన పేరు పైన ఉండాలనేసి ఆ యొక్క స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దివ్య భవ్య కటాక్షంలో ఈ రాత్రి పైన వచ్చిన ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలనేసి మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా వేడుకున్నా. హర హర మహాదేవ, హర హర మహాదేవ. అమ్మాయి వచ్చిన భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రసాదం తీసుకొని దేవస్థానానికి వచ్చినప్పుడు ఆయన ప్రసాదం తీసుకోకుండా వెళ్ళారంటే దేవుణ్ణి వెక్కిరించినట్టు గుర్తు పెట్టుకోండి. దేవస్థానానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు స్వామి వారి యొక్క ఆయన మన పిల్లలమండి, మనకు తల్లిదండ్రులు ఉంటారు, మనకు లోకమంతటికి తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులే ఆయన యొక్క బిడ్డలు. ఈ రోజు మహాశివరాత్రి రోజు ఆ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వెళ్ళండి.
అమ్మ లైవ్ ఎండ్ చేసేయ్. ఒక నిమిషం ఇచ్చేయండి. కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి లైవ్ ఎండ్ చేస్తున్నాము. మామూలు వీడియోస్ అయితే చేస్తున్నాము.
లైఫ్ చేసుకో,
తర్వాత అందరికి మళ్ళా అప్లోడ్ చేస్తారు రాముడు గారు.
చేస్తామని తప్పుడు చేయకని చెప్పినా నీకు.
జస్ట్ అనేది ఒక
వెలిగించుకో.
అయిపోయింది అయిపోయింది, రెడీ.
హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో మహాశివరాత్రి, తొలి మహాశివరాత్రి దేవస్థానం పునఃప్రారంభం తర్వాత తొలి మహాశివరాత్రి సంబరాలకి మన సీనన్న గారు ఎప్పుడు దేవస్థానంలో జరిగిన ఏ పుణ్య కార్యక్రమానికి, దైవ కార్యక్రమానికి సీనన్న గారు వస్తే మంగళ వాయిద్యాలు, సంప్రదాయకమైనటువంటి మంగళ వాయిద్యాలు వాయించిన స్వామి వారు అన్నగారు కొండ కూడా ఎక్కి వచ్చి వచ్చేసి మనం ఎప్పుడు చెప్పగానే అన్నగారు వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామివారి యొక్క దివ్య భవ్యమైనటువంటి ప్రసాదాన్ని కూడా మనకు అందిస్తున్నాము. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. హర హర మహాదేవ శంభో.
దీర్ఘ ఉదర
నువ్వు కొద్దిగా లాక్కొని
కిందికి వేసేయండి. సరే, లింగం బాగా కనిపించింది. ఎస్,
స్వామి పూలు వేసానా?
హారతి వెలిగిద్దాం రా. యశు కొంచెం లేనాను.
మీరు అన్ని పూలు కూడా వేస్తూ పోనండి, వారి మాల వారికి కూడా వేయండి. ఓకే.
అశ్వినక్క అమ్మాయి,
పరమాత్మాయ నమః. ఓం సూర్య అగ్ని లోచనాయ నమః. అభిషేయ నమః. యజ్ఞమయ నమః. సోమాయ నమః. ఓం పంచభక్తాయ నమః. సదాశివాయ నమః. విశ్వేశ్వరాయ నమః. రంగవాయ నమః. భుజంగభూషణాయ నమః. భర్గాయ నమః. గిరిపురాయ నమః. గిరిపురాయ నమః. కృత్తివాసాయ నమః. పురారాధాయ నమః. భగవతే నమః.
అశ్వినక్క రా, అది మళ్ళీ చేయొచ్చురా.
రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజాయ నమః. ఓం సూక్ష్మతనే నమః. ఓం జగద్వ్యాపినే నమః. జగత్ దేవకీ దేవోపేత దక్ష దక్ష ప్రఖ్యాత రుద్రాక్ష వినాశిని త్రిపురా సుందరి సౌమ్య మాతంగి కమలాకర శుంభన శుంభ చండముండ వినాశి కుమారి వైష్ణవి తథా చాముండా చైవ వారాహి లక్ష్మీ పురుషాకృతిః నామ జీవశక్తి పుష్టిర్భవేదర మంత్రసిద్ధిం లభే ధ్రువం తత్వ బ్రహ్మార్పణమస్తు.
అమ్మాయి సత్య చుట్టూ చుట్టేసి చేతులు వేసుకో. అవి మధ్య మధ్య పారి సమర్పయామి, హస్త ప్రక్షాళన సమర్పయామి, ముఖ ప్రక్షాళన సమర్పయామి, పాద ప్రక్షాళన సమర్పయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మూడు సార్లు.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
తులసి అది హారతి
పార్వతీపతయే హర హర
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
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 ఓం నమః శివాయ.
శంఖం శంఖం తప్పు నా శంఖం తులసి నా శంఖం నా శంఖము.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం
హర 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 మహాదేవ.
శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.
మహాదేవ హర మహాదేవ పుష్పాచలేశ్వర
శంభో శంకర. హర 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 హర.
పాహి మాం పాహి మాం పాహి మాం దయానిధే. అందరికోసం చూపించింది నాకు.
జై బాబా జై బాబా జై బాబా జై బాబా జై.
జై భవ విజయీ భవ జై భవ విజయీ భవ. ఆయన.
మహాదేవ హర మహాదేవ.
Pushpachala మహారాజ్ కే, Pushpachala మహారాజ్ కే, హర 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 మహాదేవ.
జై జై. మహాలింగం తత్ప్రణమామి సదా దేవముని ప్రవరర్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశ దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరి స్థితరుడనుచు నీకు ఇలలో ప్రణతార్తి హరుడనుచు పేరవరిదే. తల తలచి కరగి చిరకాలము పదము లేదా తలచి కరగి చిరకాలము పదముల దండమిడిన నాయడ దయలేదా ఇలలో ప్రణతార్తి హరుడనుచు పేరెవరిదిరే శంకరుడనుచు నీకిలలో ప్రణతార్తి హరుడనుచు. కలయుగములు నొసలు భుజమ్ములు ధరణి మోపి మ్రొక్కగా లేదా. అశ్వాన్ ఆరోహయామి, గజాన్ ఆరోహయామి, ఆందోళికాం ఆరోహయామి. ఓం సర్వోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. సా గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి. మేమే నృత్యం చేస్తాం అట్లా. నృత్యం దర్శయామి. సర్వోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. సర్వపూజావసానేన స్వా- స్వామి భగవాన్ సర్వాత్మక శ్రీ పుష్పాచలాంబికా సహిత మహాగణాధిపతి సమేత Pushpachala స్వామిన సుప్రీత సుప్రసన్న వరదో భవ. ఓం తథాస్తు. స్వస్తి ప్రజా. ఒక లోట నీళ్లు కూడా కావాల్సింది తల్లి, తెప్పించేయమ్మా.
ప్రతిష్ఠ చేసినటువంటి స్థావరమే ఆ ఋషులు నడుచుకుంటున్నాం స్వామి వారికి.
రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఇంత ముందులాగా గుడి రావాలని.
భవిష్యత్తులో ఖచ్చితంగా పూర్వవైభవం వస్తుంది.
ఇది ధ్వజస్తంభం. ఇది ఒకప్పుడు.
స్వామి ఎన్నెళ్ళ కింద ఉంటుంది?
వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. యమావాహయామి. నైరుతి నిరుతి దేవతామాహ్వాయామి. పశ్చిమే వరుణమాహ్వాయామి. ఆవాహన ఉత్తరం కుబేర దేవతామావాహయామి. ఈశానం ఈశాన దేవతామావాహయామి. ఓం స్వామి భూ చల్లుతూ పోండి పుష్పంతో. స్వామి ధ్వజదేవతాభ్యో నమః. భాతి అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోర ఘోర సర్వే నమస్తే అస్తు రుద్రోభ్య తత్పురుష మహాదేవ.
హర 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 మహాదేవ.
వృషభరాజమా, వృషభ వృషభధ్వజమా, హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. స్వామి అందరికి ఒక్కసారి
మా అక్కడి నుంచి తీసేసుకోండి అమ్మా.
అందరు అక్కడి నుంచే చూసుకో.
నేను పైకి ఎత్తి చూపిస్తాను. హర నమ పార్వతీపతయే.
పుష్పాజిత్ మహారాజ్ కి హర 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 మహాదేవ.
జై మహాదేవ.
శంభో శంకర.